యుద్ధానికి సిద్ధం అవుతున్నట్టు మేఘాలు అలుముకున్న ఈ టైంలో ఒక దేశ ప్రధాని ఆంధ్రప్రదేశ్కి వచ్చి అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభించడం ఏ విధంగా తీసుకోవచ్చు ఈ పరిణామాన్ని?
ఒకటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన సందర్భం నుండి కూడా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్లో చేసినటువంటి పోరాటం అనవచ్చు, వెంకయ్యనాయుడు గారు తీసుకొచ్చినటువంటి కొన్ని బెనిఫిట్స్ అనొచ్చు. ఆ రోజు నుండి తీసుకుంటే విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి భారతీయ జనతా పార్టీ ఒక ఖచ్చితమైనటువంటి ఆలోచనతో ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా 14 ఎన్నికల్లో కలిసి పోటీ చేశాం. పోటీ చేసిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 4 సంవత్సరాల పాటు అమరావతి నిర్ణయం తీసుకున్న దగ్గర నుండి అమరావతికి సంబంధించినటువంటి పలు అంశాల్లో ఆ రోజు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే శంకుస్థాపన చేసి ముందుకు తీసుకెళ్ళినటువంటి సందర్భం. తర్వాత వచ్చినటువంటి వైకాపా ప్రభుత్వం ఏదైతే ఉందో అమరావతిని పక్కన పెట్టి 3 రాజధానులు అనుకొని ముందుకెళ్ళటం, అందులో కూడా తగిన పురోభివృద్ధి సాధించలేకపోవటం, మళ్ళీ కూటమి విజయం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని చెప్పొచ్చు.
చూస్తే వైసీపీ ప్రస్తావన మీరే తెచ్చారు కాబట్టి 5 ఏళ్లలో 3 రాజధానుల ప్రక్రియ అంశాన్ని తెరపైకి తెచ్చినప్పుడు కేంద్రం అమరావతికి ఒక ప్రధానమంత్రి హోదాలో వచ్చి ఆయన శంకుస్థాపన చేసినటువంటి ఆ రాజధాని కాదని 3 ప్రాంతాల్లో 3 రాజధానులు అన్నటువంటి ప్రతిపాదన ఎందుకు కేంద్రం ఖండించలేక?
దీనికి 2 కారణాలు ఉన్నాయి. ఒకటి, ఏదైతే అమరావతి రాజధానిని ప్రతిపాదించినటువంటి ప్రభుత్వము పరాజయం పాలయ్యి కొత్త ప్రభుత్వం వచ్చినటువంటి నేపథ్యంలో ప్రజల తాలూకా ఆలోచనలకు అనుగుణంగా ఏ ప్రభుత్వం అయినా ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ప్రజల అభీష్టము అమరావతి కాదేమో అన్నటువంటి ఆలోచన కూడా పార్టీకి ఉంటుంది. పైగా ప్రజా మద్దతుతో, అది కూడా 151 సీట్లతో గెలిచినటువంటి ప్రభుత్వం ఏదైతే ఆలోచన చేస్తుందో దాన్ని వ్యతిరేకించడం అనేది కూడా కేంద్ర పార్టీ ఫెడరల్ సిస్టంలో కేంద్ర ప్రభుత్వానికి అంత మంచిది కాదన్నటువంటి ఒక భావన మాకు ఉండుండొచ్చు. కాబట్టి ఏదైతేనేమి మళ్ళీ ప్రజాభీష్టం మేరకు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతికి సంబంధించి నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి అమరావతి 2.0 కార్యక్రమాన్ని ప్రారంభించినప్పటికీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తొలినాళ్ళ నుండి కూడా అమరావతి పరిస్థితులు, అమరావతిలో ఉన్నటువంటి రూపురేఖల్ని మార్చే దిశగా ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఉదాహరణకి అక్కడ పునాది స్థాయిలో దగ్గర నుండి పూర్తయినటువంటి స్థాయి బిల్డింగ్లన్నీ కూడా మరుగున పడిపోయి డొంకల మాటన పొదల మాటన ఎక్కడున్నాయో తెలియని పరిస్థితి నుండి అవన్నీ వాటిని అంతా క్లీన్ చేయడం అయితేనేమి, అమరావతి రోడ్లు మళ్ళీ క్లీన్ చేయడం అయితేనేమి, ఒక రకంగా మొన్న నరేంద్ర మోడీ గారు వచ్చి అక్కడ శంకుస్థాపన చేసేసరికి ఏదైతే 19లో ఆగిపోయినటువంటి స్థితికి మళ్ళీ అమరావతిని తీసుకురావడం జరిగింది. అంటే వైకాపా ప్రభుత్వంలో ఆగిపోవటం కాదు, అమరావతి పరిస్థితి దిగజారిపోయింది, వెనక్కి వెళ్ళిపోయింది. దాని దగ్గర నుండి మళ్ళీ తీసుకురావడం జరిగింది. ఇవాళ 49,000 కోట్ల రూపాయలతో అక్కడ ఉన్నటువంటి ఐకానిక్ టవర్స్ అయితేనేమి, ఏదైతే మొత్తం నూతనంగా నిర్మించే అసెంబ్లీ అయితేనేమి, సెక్రటేరియట్ అయితేనేమి, ప్రభుత్వ అధికారుల భవనాలు అయితేనేమి, లేకపోయినట్టయితే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు సంబంధించినటువంటి క్వార్టర్స్ అయితేనే, ఇవన్నీ కూడా ఇప్పుడు రూపుదిద్దుకోవటం. పర్టికులర్గా ఏదైతే రాజధాని రైతులకి ఇచ్చినటువంటి హామీ, వారికి ఇచ్చినటువంటి ప్లాట్లు, వాటికి సంబంధించి ఆ లేఅవుట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి ఉద్దేశంతో కార్యక్రమం నడుస్తున్నది.
అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ ఆంధ్రప్రదేశ్లో వెళ్తున్నటువంటి ఆ తీరు ఏదైతే ఉందో, ఈరోజు ప్రధానమంత్రి ఇటువంటి గడ్డు పరిస్థితుల్లో కూడా వచ్చి ఆంధ్రప్రదేశ్ అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభించడం దోహదపడింది.
ఖచ్చితంగా, ఎందుకంటే ప్రధానమంత్రి గారు క్షణం తీరిక లేకుండా దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ టెర్రరిస్ట్ అటాక్ తర్వాత దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి దాదాపు 195 దేశాల తాలూకా అభిప్రాయాన్ని భారత్కు అనుకూలంగా తీసుకున్నటువంటి సందర్భము, అదే సందర్భంలో ఒకవైపు యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయన్నటువంటి ఆలోచనలో యావత్ ప్రపంచం ఉన్నటువంటి తరుణంలో ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురుండి ఒక రోజు కేటాయించి దాదాపు 3 గంటల సమయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటించి, అది కాకుండా ఆ వేదిక మీద నుండే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఒక సంకేతాన్ని ఇచ్చారు. ఈ అమరావతి అనేది కట్టడము, దీన్ని అభివృద్ధి చేయటము, దీన్ని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దడం మా తాలూకా లక్ష్యము అన్నటువంటి ఒక సందేశాన్ని ఏదైతే మోడీ గారు ఇచ్చారో ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరం లాంటిది. అంటే ఉన్న పరిస్థితుల్లో కూడా ఇచ్చిన మాట కట్టుబడి అదే సమయానికి వచ్చి పనులు ప్రారంభించడం ఏదైతే ఉందో అది గర్వకారణమైన.
సో ఈ 4 ఏళ్ళలో అనుకున్నటువంటి ఆ ఆశయం నెరవేరేందుకు ప్రధానమంత్రి ఆశీస్సులు ఈరోజు పుష్కలంగా ఉన్నాయి అనడానికి ఆయన పర్యటన దోహదపడే అవకాశం ఉంది.
ఖచ్చితంగా 4 ఏళ్ళు కాదు, ముఖ్యమంత్రి గారు కూడా అదే వేదిక మీద నుండి ప్రకటించడం జరిగింది. 3 సంవత్సరాల్లోనే ఏదైతే ఇవాళ 49,000 కోట్లు, రేపు రాబోయే అంచనాలతో సహా 3 సంవత్సరాల్లోనే రాజధాని నగరం పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి సందర్భాన్ని నేను ఇక్కడ కోట్ చేస్తూ, ఈ నేపథ్యంలో అంటే 4 సంవత్సరాలంటే మళ్ళీ ఎన్నికల వరకు ఉన్న సమయాన్ని మీరు ప్రస్తావించారు. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకున్నది 3 సంవత్సరాల్లో అమరావతికి సంబంధించి ఏదైతే చేయాలనుకున్నారో ఆ పనులు పూర్తి చేసే విధంగా ముందుకు సాగడం జరుగుతుంది. అదే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు అమరావతి సభ సాక్షిగా ప్రధానమంత్రి గారి సమక్షంలోనే ప్రకటించడం జరిగింది.
చూస్తే విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు విషయంలో ఇప్పటికీ ఇంకా ఒడిశాకు సంబంధించిన మూలాలు ఆ రైల్వే జోన్ పాలిట శాపంగా ఉన్నాయన్నటువంటి ఒక సంకేతాలు కనిపిస్తాయి.
అంటే సాధారణంగా రైల్వేలనే కాదు, ఏదైనా ఒక దీనికి సంబంధించి విభజన జరిగేటప్పుడు రాష్ట్ర విభజన దగ్గర నుండి ఇవాళ రాష్ట్ర విభజన అయ్యింది, చాలా సమస్యలు 10 సంవత్సరాల్లోగే పరిష్కరించుకోవాలి అని చెప్పేసి విభజన చట్టంలో పేర్కొనడం జరిగింది. కానీ ఇవాళ 12వ సంవత్సరం వస్తున్నప్పటికి కూడా విభజన చట్టంలో అంశాలు పరిష్కరించబడలేదు. అది ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించిందే కాదు, పూర్వం ఎప్పుడో వాజ్పేయి గారి సమయంలో విడిపోయినటువంటి ఛత్తీస్గఢ్, లేకపోయినటువంటి జార్ఖండ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి కొన్ని చిన్న చిన్న సమస్యల పరిష్కారానికి కూడా ఇవాళకి ఇంకా కొంత, అంటే డెమోక్రటిక్ కంట్రీ, రెండు రాష్ట్రాలు ఇదే కంట్రీలో ఉన్నటువంటివి, రెండు రాష్ట్రాల ప్రజలు ఇండియన్సే కాబట్టి ఆ దిశగా కొంత సంయమనంతో కొంత కాలయాపన కూడా జరుగుతుంది, జరగదని కాదు. కాబట్టి ఇది పెద్ద సమస్య అయితే కాదు. ఏదైతే 10 సంవత్సరాలు గడువు అన్నారో మళ్ళీ ఆ గడువును పొడిగించి ఇవాళ అన్ని కార్యక్రమాలు ముందుకెళ్తున్నటువంటి ఒక సందర్భం ఉంది. అదేవిధంగా ఇది కొనసాగుతాయి
ప్రత్యేక హోదా విషయంలో మాట తప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ సర్కారు ఈరోజు స్పెషల్ ప్యాకేజ్ రూపంలో ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవడానికి ఈ విధంగా ముందుకెళ్తుంది కూటమి ప్రభుత్వం.
ఖచ్చితంగా. ఇవాళ కాదు, 2015-16లో ప్రకటించినటువంటి అంటే ప్రత్యేక హోదా అనేది ఈ దేశంలో ముగిసినటువంటి అంశమాన్ని ప్రకటించడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వం నాడు. ఆనాటి నుండి కేంద్ర ప్రభుత్వం ఒకటే దృక్పథంతో ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆమోదించినటువంటి స్పెషల్ ప్యాకేజీ విషయం ఇవాళ ఆ దాంట్లో భాగంగానే ఇవాళ అమరావతికి ఇచ్చినటువంటి ఏవైతే వరల్డ్ బ్యాంక్ నిధులు అవ్వచ్చు, లేకపోయినట్టయితే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నిధులు అవ్వచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం గ్యారంటీగా ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేస్తున్నటువంటి అప్పుల్లో కూడా వాటిని కలపకుండా ప్రత్యేకమైనటువంటి ఖాతా ద్వారా ఇస్తున్నటువంటివి. సో ఈ వెసులుబాటు అనేది ఆ రోజు నుండి అమల్లో ఉన్నటువంటి, మధ్యలో వచ్చిన ప్రభుత్వం స్పెషల్ ప్యాకేజీని వినియోగించుకోలేకపోయింది. ఇవాళ స్పెషల్ ప్యాకేజీ దానికి అవసరమైనటువంటి నిధులు సమకూర్చడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా స్పెషల్ ప్యాకేజీ ఆధారంగా రాష్ట్రం అభివృద్ధి దిశగా వెళ్ళడంలో ఎటువంటి సందేహం లేదు.
ఆర్థిక ఇబ్బందులతో అల్లాడుతున్న ఆంధ్రప్రదేశ్లో ఈరోజు అప్పు చేసి పప్పుగూడు వండే పరిణామాలు రాజధాని నిర్మాణానికి కావచ్చు, పోలవరం కావచ్చు, లేకపోతే విశాఖ స్టీల్ ప్లాంట్కి కేటాయించినటువంటి నిధులు ఉన్నాయని ఒక ఆరోపణలు ఉన్నాయి. అందులో ఏమాత్రం
ఖచ్చితంగా అది ఆరోపణలు కాదు, వాస్తవాలు. ఎందుకనేసి అంటే కోవిడ్ అనంతర పరిస్థితి తీసుకున్నట్టయితే యావత్ ప్రపంచం కూడా ఏ దేశం తాలూకు అప్పులు తీసుకున్నా సరే కోవిడ్ అనంతరం డబుల్ the figure అయినటువంటి సందర్భం అది దేశంలోనూ సంభవించింది, రాష్ట్రంలోనూ సంభవించింది.
కానీ ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక విషయం పరిణామం. ఎందుకంటే అసలే 5 ఏళ్ళుగా అభివృద్ధి అనేది నోచుకోకపోవడంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఒక 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిన పరిణామాల నేపథ్యంలో రాజధాని లేని ఆంధ్రప్రదేశ్ని రాజధాని నిర్మాణంతో పాటు పలు అంటే 14, 19లో ప్రారంభించిన పనులు పూర్తి చేయడానికి కూడా చాలా ఎక్కువ మొత్తంలో అప్పులు తెచ్చుకునే పరిస్థితి.
ఖచ్చితంగా దాని ప్రభావం ఉంటుంది. అయితే కేంద్ర ప్రభుత్వం ఇతోధికంగా ఆదుకుంటుంది కాబట్టి ఆ పరిస్థితుల నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బయటపడుతుంది. దాన్నే కదా మనం స్పెషల్ ప్యాకేజీ రూపేణా ఏ రకంగా మనం రాబట్టుకోవాలి ఏంటనే దిశగా ఇవాళ ప్రభుత్వం అయితేనేమి, ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విషయం మనకు తెలిసినటువంటిది. ఒకటి, అప్పులకు సంబంధించి కూడా అప్పులు పెరిగినా సరే ఇవాళ దేశం తాలూకా ఆర్థిక పరిస్థితి దృష్ట్యా మూడో స్థానానికి జీడిపిలో ప్రపంచంలోనే మూడో స్థానానికి వచ్చినటువంటి భారతదేశంలో అంతర్భాగమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఇవాళ పెరిగిన అప్పులు చూసి భయపడాల్సినటువంటి పరిస్థితి లేదు. ఎందుకనేసి అంటే నీ ఇవాళ అప్పు వస్తుంది అనేసి అంటే నీకున్న జీడిపి ఆధారంగా వస్తుంది తప్పిస్తే నీకు జీడిపి లేకపోయినట్టయితే అక్కడ నీకు అప్పు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఏ వరల్డ్ బ్యాంకు ఇవ్వదు, ఏ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ఇవ్వదు, ఎటువంటి IMF కూడా ఇవ్వదు. కాబట్టి ఒకవైపు అప్పులు పెరిగినప్పటికి కూడా దేశంలోనూ రాష్ట్రంలోనూ పెరిగినటువంటి ఆర్థిక పరిస్థితి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రత్యేకించి ఈ 3-4 సంవత్సరాల్లో జరిగే అభివృద్ధి ఆధారంగా ఇవేవి కూడా పెద్ద ఇబ్బందిగా రానటువంటి పరిస్థితి. బడ్జెట్ కూడా ఆటోమేటికల్గా పెరుగుతుంది. ఒకవైపు GST ఆదాయాలు కూడా పెరుగుతున్నటువంటి సందర్భం, ఎక్కడో 50-60 వేల కోట్ల దగ్గర స్టార్ట్ అయినటువంటిది ఇవాళ 2 లక్షల కోట్లకు చేరుకున్నటువంటి సందర్భం ఒక నెలలోనే. కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో అప్పులు భారము అనే అంశాన్ని అతి సునాయాసంగా అధిగమించే పరిస్థితి ఇటు రాష్ట్రానికైతేనే అటు కేంద్రానికైతేనేమే ఉంది.